హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి హౌస్ అండి. ఇది G+1 అండి. గ్రౌండ్లో మనం ఇప్పుడు చూస్తున్నాము. గ్రౌండ్లో మనకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది. పార్కింగ్కు వదిలేశారు. ఇందులో మనకు ఒక రెండు బాత్రూమ్స్ కూడా కట్టారండి. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో చూడండి, ఇది డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి వీళ్ళు ఓన్గా కట్టడం జరిగిందండి, కట్టుకోవడం జరిగింది. బిల్డర్స్ కట్టిన హౌస్ కాదండి ఇది. చాలా బాగుంటుంది. మంచి లొకాలిటీలో ఉన్నటువంటి ఇది బిల్డింగ్ అండి. మనకు ఇది శాతవాహన యూనివర్సిటీకి అతి దగ్గరలో ఉన్నటువంటి హౌస్ అండి. 60 ఫీట్ రోడ్కి దగ్గరలో ఉన్నటువంటి హౌజు. దీని ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు 80 ల్యాక్స్ చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. దీని యొక్క పూర్తి వివరాల కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు అనేటువంటిది ఇస్తాము. మనం ఇప్పుడు పైన వెళ్తున్నామండి. కంప్లీట్ మనకు ఇందులో పైన వాటర్ ట్యాంక్ అనేటువంటిది ఉంది. ఓకేనండి, thank you, thank you very much.